అయితే ఆ ప్రభావమును ఈ లోకము అనుభవించాలి అంటే మొదట ప్రతి వ్యక్తి తన ప్రాణముతో చెప్పాలి, ప్రాణమా వేకువనే మేల్కో, స్వరమండలమా వేకువనే సిద్ధపడు. ఇవన్నీ మనం ఆలోచిస్తే దేవుని ప్రభావమును అనుభవించాలి అంటే మన ప్రాణానికి మనం బోధించుకోవాలట. ప్రాణమా ఇంకా కొంచేపు కొనుకు, కొంచేపు నిద్ర అనమాకవే, వేకువనే మేల్కో, స్వరమండలము తీసుకో, దేవుణ్ణి ఆరాధించు, అప్పుడు సర్వభూమి మీద దేవుని ప్రభావము కనబడునుగాక. దీని అర్థం ఏమిటంటే దేవుని ప్రభావమును లోకము అనుభవించాలి అంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక బాధ్యత ఉంది. వేకువనే స్వరమండలముతో దేవుని స్తుతించాలి. హల్లెలూయా. వేకువనే స్వరమండలముతో దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. బైబిల్ చరిత్ర ఆధారంగా మలాకీ గ్రంథము నుండి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి పుట్టే వరకు నాలుగు వందల సంవత్సరాలు బ్లాక్ పీరియడ్. అంతకుముందు దేవుడు ప్రవక్తలతో మాట్లాడి మీరు ఇలా నడవండి, ఇలా జరగబోతుందని ఒక ముందు సూచన ఇచ్చేవాడు దేవుడు ప్రవక్తలకి. అలాంటి దినాల్లో దేవుని స్తుతి నశించిపోయింది, స్తుతి మానిపోయింది, ఆరాధించేవాళ్ళు లేరు. అప్పుడు దేవుడు ఈ లోకములో దేవుని బిడ్డలకు నాలుగు వందల సంవత్సరములు కటిక చీకటి కమ్మింది. ఏం కమ్మింది? కటిక చీకటి. ఇది బైబిల్ ఆధారం, బైబిల్ చరిత్ర. మలాకీ నుండి యేసు ప్రభు పుట్టే వరకు నాలుగు వందల సంవత్సరాలు బ్లాక్ పీరియడ్. కారణం స్తుతి లేదు, ఆరాధన లేదు, స్వరమండలముతో దేవుని స్తుతించేవాడు లేడు, ఆరాధించేవాడు లేడు. అప్పుడు దేవుడు కటిక చీకటిని కలుగు చేసినట్లుగా మనం చూస్తాం. అందుకే మనం తొమ్మిదో అధ్యాయము మొదటి వచనాన్ని యెషయా గ్రంథంలో చదువుకుందాం ఒక్కసారి. అప్పుడు కాలం ఎట్టా ఉందో యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. ఎందుకని? తొమ్మిదో వచనం, ఆరో వచనం, ఆరో వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించెను. ఇదంతా మనం యేసయ్య పుట్టుకను గురించిన ప్రవచనం. యేసయ్య పుట్టక ముందు దేశమంతా వేదన, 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 చీకటి, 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 మరణ ఛాయలు అని అక్కడ లేఖనాల్లో రాయబడి ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని ప్రభావం నీతోనూ నీ కుటుంబంతోనూ ఈ యొక్క లోకమంతా ప్రభావముతో దేవుడు నింపాలి అంటే నీకు ఉండాలి ఒక అలవాటు, వేకువనే దేవుణ్ణి స్తుతించి స్వరమండలముతో స్తుతించి ఆరాధించగలిగిన బిడ్డగా ఉన్నప్పుడు ఈ ప్రభావము మనతో పాటు మనము, మన కుటుంబస్తులు, ఈ లోకము, ఈ పట్టణము అనుభవించునుగాక.